అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి వ్యాపారంలో కార్యసిద్ధి కలుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగి ఊరట చెందుతారు. ఇంటా బయట సఖ్యతగా వ్యవహరించాలి. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. మిత్రులతో గృహమును సంతోషంగా గడుపుతారు. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. తోటివారి సహకారంతో ముందుకు సాగితే మంచి జరుగుతుంది. సంపూర్ణ అవగాహనతో మంచి నిర్ణయాలను తీసుకుంటారు. తోటివారి సూచనలు ఉపయోగపడతాయి. ఈ రాశిలో శనీశ్వరుడి సంచారం వల్ల ఏలనాటి శని దోషం ఏర్పడుతుంది. ఎవరికీ చెప్పుకోలేని వ్యక్తిగత సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. తరచూ ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఏ పని ఒక పట్టాన కలిసి రాదు. సహాయం పొందిన వారు అవసర సమయాల్లో ముఖం చాటేసుకుంటారు. తరచూ అనారోగ్య సమస్యలు చికాకు పెడతాయి. మిత్రులు శత్రువులుగా మారుతారు. ఈరోజు మీ రిలేషన్షిప్లో డీప్ కనెక్షన్ క్రియేట్ చేయడంపై దృష్టి పెడతారు. మీ వినూత్న స్వభావంతో కెరీర్లో ముందుకు వెళ్ళండి. ఆఫీస్లో సామరస్యంగా ఉంటూ వేడుకలను జరుపుకోవాలి. సామూహిక విజయాలను ఆస్వాదించాలి. మీ కొత్త వ్యాపార వెంచర్లో నెట్వర్కింగ్ నిర్మించుకోవాలి. మంచి ఆరోగ్యం కోసం ఒత్తిడిని లేదా చింతలను వదిలించుకోవాలి. మీ సన్నిహిత సంబంధాల్లో నమ్మకం, అవగాహనతో కూడిన రోజు ఇది ప్రేమపూర్వక వాతావరణాన్ని నిర్ధారిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య పది. మీ అదృష్ట రంగు నీలం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.